ఖచ్చితంగా ఎవరో ఒకరు మోకాళ్ళ నొప్పితోని బాధపడుతూనే ఉంటున్నారు. అవి ఎంత సివియర్గా ఉన్నాయంటే కనీసం మెట్లు ఎక్కలేకపోతున్నారు, పూజకి కింద కూర్చోలేకపోతున్నారు, అండ్ ఈవెన్ తినడానికి కూడా కింద కూర్చోవడానికి కష్టం అవుతుంది. సో ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి అసలు ఎందుకు వస్తున్నాయి, ఎవరిలో ఎక్కువ వస్తాయి, అండ్ వీటి నుంచి మీరు జాగ్రత్త పడాలి అంటే ఏం చెయ్యాలి, అండ్ ఒకవేళ వచ్చినట్టయితే తగ్గించుకోవడానికి ఏం చేయాలో మొత్తం ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం.
మోకాళ్ళ నొప్పులు ఈ మధ్యన బాగా పెరిగిపోయాయి. అది ఎందుకని అడుగుతారా? మనందరికీ తెలిసిందే, మనం తినే రైస్ నుండి పాల దాకా అన్ని కెమికల్స్ తో నిండినవే. ఎటువంటి పోషకాలు మనకి వీటి నుండి లభించట్లేదు. అండ్ అదే కాకుండా ఈ మధ్యన యంగ్స్టర్స్ అందరికీ కూర్చుని చేసే వర్క్స్ అండ్ జాబ్సే ఉంటున్నాయి. దానివల్ల వీళ్ళు ఎక్కువ సన్కి కూడా ఎక్స్పోజ్ అవ్వట్లేదు, వైటమిన్ డి డెఫిషియన్సీస్ ఉంటున్నాయి, న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఉంటున్నాయి. సో వీటిలన్నిటి వల్ల ఈవెన్ యంగ్ గా ఉండే వాళ్ళకి కూడా ఈ మధ్యన మోకాళ్ళ నొప్పులు మనం కామన్ గా చూస్తున్నాము. యంగ్ గా ఉండే వాళ్ళకి, ముసలుగా ఉండే వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు వేరే వేరే కారణాల వల్ల వస్తున్నాయి. అవేంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం రండి. కొంతమందికి బాడీలోని అన్ని జాయింట్స్ పెయిన్ అవడం స్టార్ట్ అవుతాయి, like ankle joint, wrist joint, hip joint. So దీన్నే మనం కీలవాతం అంటాము. అదే ఇంగ్లీష్ లో చెప్పాలంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనమాట. ఆఫ్టర్ 45 ఇయర్స్ వాళ్ళకి ఇంకా knee pains వచ్చాయి అంటే అది 90% వరకు ఆస్టియో ఆర్థరైటిస్ వల్ల.
నీస్ దగ్గర ఉండే జాయింట్కి జాయింట్కి మధ్యలోని మంచి మూమెంట్, ఫ్లెక్సిబిలిటీ ఉండడానికి ఒక లిక్విడ్ అండ్ ఒక కుషన్ లాంటిది ఉంటుంది. ఈ కుషన్ని మనం తెలుగులో గుజ్జు అంటాం, ఎందుకంటే అది అంత సాఫ్ట్గా ఉంటుంది. టెక్నికల్ వర్డ్లో చెప్పాలంటే ఈ లిక్విడ్ని మనం సైనోవియల్ ఫ్లూయిడ్ అంటాం అండ్ ఈ గుజ్జుని మనం కార్టిలేజ్ అంటాము. సో ఈ కార్టిలేజ్ అరిగిపోవడాన్నే మనం ఆస్టియో ఆర్థరైటిస్ అంటాము. సో టెక్నికల్గా ఈ జాయింట్స్ మధ్యలో ఉండే ఈ కుషన్, ఈ గుజ్జు ఏదో పోతున్నప్పుడు అవి ఫ్రీగా మూవ్ అవ్వాల్సిన జాయింట్స్ కాస్త ఇప్పుడు బాగా ఫోర్స్ఫుల్గా రబ్ అవుతూ మూవ్ అవుతూ ఉంటాయి. సో దీనివల్ల బాగా ఒత్తిడి పెరిగి మీకు బాగా ఆస్టియో ఆర్థరైటిస్లో నొప్పి వస్తూ ఉంటుంది. రకరకాలైన ట్రీట్మెంట్స్, సర్జరీస్ వచ్చేసాయి. ఈవెన్ కొంచెం కూడా కార్టిలేజ్ అరిగిపోతున్నట్టయితే పిఆర్పీలు సజెస్ట్ చేసేస్తున్నారు. కానీ మీకు ఇవేమీ అవసరం లేదు. నేను ఈరోజు మీకు ఒక బ్యూటిఫుల్ అయిన ఒక ప్రోడక్ట్ చూపించబోతున్నాను. అండ్ ఇది మీరు కరెక్ట్గా వాడితే మీకు వండర్ఫుల్ రిజల్ట్స్ కనిపిస్తాయి. బీ బెటర్ ఆర్థో ఉర్జా. సో ఈ బీ బెటర్ ఆర్థో ఉర్జా అనేది 150 ఇయర్స్ పురాతనమైన ఆయుర్వేదిక్ ఫార్ములా అయిన తైలపాక విధి అనే ప్రక్రియ ద్వారా దీన్ని తయారు చేశారు. ఆర్థో ఉర్జా పేరులోనే ఉంది కదా, ప్రతి జాయింట్ మీద ఇది మంచి ఎఫెక్ట్ ని చూపిస్తుంది. పెయిన్ కిల్లర్స్, స్టిరాయిడ్స్ తీసుకుంటున్నట్టయితే లాంగ్ టర్మ్ లో మీ లివర్ ప్రాబ్లమ్స్ అండ్ మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. అదే ఆయుర్వేదం అంటే మీరు ఇది లాంగ్ టర్మ్ గా కూడా వాడొచ్చు. మీరు ఇది కంప్లీట్గా 1 ఇయర్ దాకా వాడి దీంతో పాటు మెగ్నీషియం, కాల్షియం రిచ్గా ఉండే ఆహారాలు తీసుకుంటున్నట్టయితే మీ బోన్ స్ట్రాంగ్ అయ్యి ఈవెన్ మీ కార్టిలేజ్ కూడా ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మీ నొప్పుల్ని కూడా ఇది బాగా తగ్గిస్తుంది. ఆయుర్వేదిక్ ఔషధాలు వాడుతున్నప్పుడు ఖచ్చితంగా మీకు డైట్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు దీంతో పాటు ఒక మంచి డైట్ని కూడా ఫాలో అవ్వాలి. అండ్ ఇది ఒక 10 రోజులు 20 రోజులు వాడేసి నాకు నొప్పులు తగ్గట్లేదు అని మీరు వదిలేస్తే మీకు ఎటువంటి రిజల్ట్స్ కనిపించవు. బెస్ట్ రిజల్ట్స్ కోసం మీరు అట్లీస్ట్ 6 నెలలైనా కంటిన్యూస్గా వాడాలి. అండ్ ఫస్ట్ 3 నెలల్లోనే మీరు ఖచ్చితంగా మీ నొప్పి తగ్గడం మీరు గమనిస్తారు. మీకు గనక డైట్ గురించి ఏం డైట్ తినాలి అని ఏమైనా డౌట్స్ ఉంటే మేము ఇక్కడ ఇచ్చే కాంటాక్ట్ నెంబర్స్కి మీరు కాల్ చేసి మాట్లాడుతున్నట్టయితే మీకంటూ ఒక మంచి డైట్ ప్లాన్ వాళ్ళు ఫ్రీగా చెప్తారు. అండ్ మీకు గనక ఈ ప్రోడక్ట్ కావాలి అంటే ఈ కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఈ ప్రోడక్ట్ని తెప్పించుకోండి. ఏవేవో మందులు, పెయిన్ కిల్లర్స్ వాడే బదులు మీరు ఆయుర్వేదాన్ని ట్రై చేస్తే మీ ఓవరాల్ health కూడా మంచిగా ఉంటుంది. ఇలా చాలా మంది మా దగ్గర ఈ ప్రోడక్ట్ని తీసుకుని మంచిగా లాంగ్ టర్మ్గా విత్ డైట్ వాడిన వాళ్ళకి పెయిన్స్ తగ్గి వాళ్ళు మాకు మంచి రివ్యూస్ ఇవ్వడం జరిగింది.